దాడిమి పత్రం. దాడిమి పత్రం అంటే దానిమ్మ, దానిమ్మ ఈ పత్రం. ఇవేంటంటే దానిమ్మకాయ లేతది, లేతకాయ పేస్ట్ చేసి మజ్జిగలేసి తాగితే నీళ్ళ విరోచనాలు, జిగట విరోచనాలు, రక్త విరోచనాలు సింగిల్ డోస్ తగ్గిపోతాయి. అలాగే క్రానిక్గా ఉన్నాయనుకోండి, ఎప్పటి నుంచో ఒక నెల రోజుల పాటు తాగారనుకోండి తగ్గిపోతాయి. మామూలుగా మనకి ఏదో జర్నీ వల్ల లేదా ఫుడ్ పడకో అవుతుంటాయి జనరల్గా. అలాంటప్పుడు సింగిల్ డోస్. మీకు కాయలు లేవు, లేతాకులు ఉంటాయి కదా, మెత్తగా నూరి మజ్జిగ వేసి తాగితే ఒక డోస్ తగ్గిపోతుంది. మళ్ళీ మోషన్ అయితే ఇంకో డోస్ అంతే. ఈ పూలు ఉన్నాయి కదా, ప్రతి మొక్క మనకు చెప్తుంటుంది ఎందుకు పని చేస్తుందో. నేను పలానా పని చేస్తాను చెప్తుంటుంది అనమాట. నేను పని చేస్తాను నీకు ఇలాగా నువ్వు వాడుకో అని చెప్తుంటారు. అది ఆకారం షేప్లోను రంగు షేప్లోను మనకు చెప్తూ ఉంటుంది అనమాట. ఈ పువ్వు దానిమ్మ పువ్వులు ఎండబెట్టేసి పొడి చేసుకుని బెల్లం రోజు కొంచెం బెల్లంతో తీసుకున్నాం అనుకోండి, లేడీస్కి రెడ్ డిశ్చార్జ్ అంటే రక్తస్రావం కంట్రోల్ అయ్యి, అలాగే ఎనిమియా బ్లడ్ మళ్ళీ వృద్ధి అవుద్ది అనమాట. అంటే రక్తం పడుతుంది అనమాట. అలా అదే తగ్గిస్తే అదే మళ్ళీ రక్తాన్ని క్రియేట్ చేస్తుంది. మనం మామూలుగా అయితే ఆపడానికి మందు వేయాలి, మళ్ళీ రక్తం పడడానికి మందు వేయాలి.